హాయ్ అండి, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ హరియాలీ చికెన్. ఎందుకు లేటు, ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని అందులో చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, 2 యాలకబుడ్డలు వేసి ఇప్పుడు మిక్సీ పట్టాలండి. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు అదే మిక్సీ జారీలో ఒక టమాటా, మీడియం సైజ్ టమాటా వేసానండి. ఇది కూడా మిక్సీ పట్టాను. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి యాడ్ చేశానండి. ఇప్పుడు ఇది కూడా మిక్సీ పడుతున్నాను. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టానండి. ఇది కూడా కాస్త పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు కళాయిలో 2 టేబుల్స్ ఆయిల్ వేసాను. అందులో బిర్యానీ ఆకు, జీలకర్ర యాడ్ చేశాను. ఇది కాస్త వేగిన తర్వాత ముందుగా మనం ఆనియన్ పేస్ట్ చేసుకున్నాం కదా, పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అందులో వేసేసి ఇదంతా ఒకసారి కలబెట్టాలండి. ఇదంతా పచ్చి వాసన పోయేంత వరకు ఇలా కలబెట్టాలి. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఇదంతా కాస్త మిక్స్ అయిన తర్వాత టమాటా ముందుగా మనం పక్కన పెట్టినాం కదా మిక్సీ పట్టి, అది యాడ్ చేస్తాను. అది కాస్త వేగిన తర్వాత చికెన్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, ఇప్పుడు అంతా ఇదంతా మిక్స్ చేద్దాం. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి, కారపొడి యాడ్ చేశానండి. ఇప్పుడు ఇందులో గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు పెరుగు 2 టేబుల్ స్పూన్ పెరుగు యాడ్ చేశానండి. ఇప్పుడు ఇందులోనే ముందుగా మనము పచ్చిమిర్చి కూడా పేస్ట్ చేసుకున్నాం కదా, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఆ పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు కాసేపు ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఇందులో మిరియాల పొడి యాడ్ చేస్తున్నాను. ఇదంతా కాస్త బాగా ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. బాగా ఉడికిపోయింది. చూసారు కదండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. హరియాలి చికెన్ రెడీ అయిపోయిందండి. ఇది కుష్కా రైస్లకి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.